నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. ఈ 2025లో ఫిబ్రవరి అంటే జనవరి 20 నుండి ఫిబ్రవరి 20 వరకు పార్ట్ 1లో పెట్టాను. మా రామసముద్రం ఏరియాలో ప్లాంటేషన్లో డీటెయిల్స్ అని. ఇప్పుడు ఫిబ్రవరి పైన ప్లాంటేషన్లు చేసిండేవి ఇప్పటి వరకు మనం కవర్ చేసిండేది మనకు కనుక్కునే ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. ఇది వచ్చి 15 ఎకరాలు, 15 ఎకరాలు ఇది, అది 15 ఎకరాలు అయింది. తర్వాత వచ్చి ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి అన్న. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చాటి రైతులకైతే రీచ్ అవుతుందన్న, దయచేసి లైక్ చేయండి. చాలా కష్టపడి కవర్ చేస్తాను. మనం కవర్ చేసిన కాటికి మనకు వచ్చే డీటెయిల్ ఇన్ఫర్మేషను చూడండి.
సరేలే, వస్తా, నేను వస్తాను.
ఇది 30 ఎకరాలన్నా.
దింపిల్ దాకా వస్తా ఉన్నాను.
బండిలో పోతా పోతా కవర్ చేశాను, అర్థం చేసుకోండి. ఇది 30 ఎకరాలు. ఇది 30 ఎకరాలు. 30 ఎకరాలు. ఈ చిన్న చిట్కా అనేవి కవర్ చేయలేదన్న, పెద్ద పెద్ద ఐటాలు మాత్రమే కవర్ చేస్తూ ఉండేది. చూడండి, ఇది వచ్చి ఇది 4 ఎకరాలన్న. ఇది ఈ రెండు బిట్లు చేరి 5 ఎకరాలు. ఈ 5 ఎకరాలు. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ బిట్ వచ్చి 10 ఎకరాలన్న, 10 ఎకరాలు. తర్వాత ఐటమ్ వచ్చి చూడండి, వీడియో చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే ఇది 4 ఎకరాలన్న. తర్వాత బిట్ వచ్చి అంటే ఇది ఎంత మా రామసముద్రం ఏరియాలోడిదే, మా రామసముద్రం ఏరియాలోడిది. టోటల్ ఇప్పటి వరకు పేపర్లు వేసి బొక్కలు కోసి మొక్కలు నాటిండే కాటికి ఎన్ని ఎకరాలు ఉంది అని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో లాస్ట్లో చెప్తాను నేను. ఇంకా ఈ బిట్లంతా ఉన్నాయి, చూపించిన తర్వాత లాస్ట్లో చెప్తాను. చూడండి, మొత్తము హోల్స్ కోసుకొని రెడీగా ఉన్నారు. కొంతమంది నాటేసినారు. హెవీ ప్లాంటేషన్లు.
హెవీ అంటే హెవీ ప్లాంటేషన్లు. ఎక్కడ చూసినా తన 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 తనాన్ని మెరిసిపోతా ఉన్నాయన్న. యా ఏరియాలో చూసినా మా ఏరియాలో ఎక్కువ ప్లాంటేషన్లు. ఇప్పటి వరకు అంటే ఫిబ్రవరిలో జనవరి 20 నుండి ఫిబ్రవరి ఈ పొద్దు వచ్చి డేట్ వచ్చి 14. ఈ 14 వరకు ప్లాంటేషన్లు చేసిండేదన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. తర్వాత వీడియోలో అప్డేట్ ఇస్తాను. అంటే ఒక్క మగంతో చేయలేదు, అంతా వాళ్ళకి వీలు బట్టి వీలు బట్టి చేస్తూ ఉన్నారు ప్లాంటేషన్లు అనేవి.
సరేలే, వస్తా నేను. దింబిల్ దాకా వస్తా ఉన్నాను.
జనవరి 20 నుండి ఫిబ్రవరి 14 వరకు ఇప్పటి వరకు నేను కనుక్కున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము, నేను కవర్ చేసిన ప్రకారము, అంటే చిన్న చితక బండిలో కవర్ చేస్తూ ఉంటాను, టూ వీలర్లో పోతా పోతా కవర్ చేస్తూ ఉంటాను. కొంచెం అర్థం చేసుకోగలరు రైతన్నలు. అంటే చిన్న చితక ప్లాట్లని నేను కవర్ చేసిన టోటల్గా ఇప్పటి వరకు ప్లాంటేషన్లు చేసే వరకు ఇంకా ఎక్కువ ఉంది, హెవీగా ఉంది, హెవీ ప్లాంటేషన్లే. ఇప్పటి వరకు అయితే ఒక 600-700 ఎకరాల పైనే ఉందన్న. 600-700 ఎకరాల పైనే ఉంది మా రామసముద్రం ఏరియాలో. ఇంకా చాలా ఉంది, నెక్స్ట్ వీడియోలో ఇస్తాను అప్డేట్ అనేది. బెడ్లు తోలి చాలామంది అయితే పెట్టినారు, ఇంకా పేపర్లు గీపర్లు ఇంకా వేయకుండా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 600-700 ఎకరాలు ఖచ్చితంగా ఉంది ప్లాంటేషన్ చేసిండేది, నాటేసిండేది అంతా. ఇది information. Thank you so much.